పిన్ని ఏం చేస్తున్నావు?
చెనక్కాయలు పంట వేస్తున్నాను.
సరే.
చెనక్కాయలు ఒలుస్తున్నానే, నువ్వు కూడా ఒలు.
ఓకే.
ఎవరో వచ్చినట్టున్నారు, నేను వెళ్ళి చూసొస్తా. ఒలు.
సరే పిన్ని.
వామ్మో వామ్మో, పల్లీలని ఏవే? నువ్వు పిల్ల రాక్షసు అని తెలుసు కూడా నీకు చెప్పాను చూడు, నన్ను నేను అనుకోవాలి. వదిలితే ఇవి కూడా తినేసేటట్టుంది. పూజీ, నీళ్ళు తక్కువ వాడవే.
సరే.
బాత్రూమ్ ముందు ఏం చేస్తున్నావే, ఒడలెత్తుకెళ్ళే కాకిలాగా?
అది పల్లీలు మొత్తం తినేసి మోషన్స్ పట్టుకుని లోపలికి వెళ్ళింది, నీళ్ళు మొత్తం వాడేస్తుంది.
సరే అయితే వాళ్ళ అమ్మ నాన్నకు ఫోన్ చేసి రమ్మని చెప్తా.
ఎందుకు?
ఎవరో ఒకరు ఉండి బాగా చూసుకోవాలి కదా.
వాళ్ళు వస్తే మళ్ళీ ఎక్కువ ఖర్చు పెడుతుంది. ఏమొద్దులే, నేనే కడిగి శుభ్రం చేస్తాను, దాన్ని బాగా చూసుకుంటాను.
సరే జాగ్రత్త.
పూజీ, నీళ్ళు తక్కువ వాడవే. ఎన్ని చేస్తావే, ఎంత వేస్ట్ చేస్తున్నావు తెలుసా? ఎలా భరిస్తున్నారు నేను?
పిన్ని కొంచెం కూరేవా?
మళ్ళీ మొదలుపెట్టింది. అసలు ఈ కూర 3 రోజులు రావాలి. సమ్మర్ కదా, కొంచెం పెరుగన్నం వేసుకోవే, కడుపు చల్లగా ఉంటుంది.
కూర అయిపోద్దని పెరుగు అంటున్నావు కదే.
అది తింటే మనకేం మిగలదు.
ఏదైనా పర్లేదు పిన్ని, వేసేయ్.
దీన్ని కూడా వదలట్లేదు కదా. మళ్ళీ ఏం కావాలి?
తిన్న తర్వాత నాకు స్వీట్ తినడం అలవాటు పిన్ని.
ఇంట్లో స్వీట్స్ ఏం లేవు, ఉండు పంచదార తీసుకొస్తాను.
ఇంకా స్పూన్ పిన్ని.
పట్టు.
ఇంకా స్పూన్.
దేవుడా, ఇలా కాదు కానీ మొత్తం తీసుకో. రాక్షసి.
బాబాయ్ సమ్మర్ కదా, ఐస్ క్రీమ్ కొనొచ్చుగా.
పెడతానే, ఏ ఫ్లేవర్ పెట్టాలి?
సన్ఫ్లవర్. సమ్మర్లో ఎలా సేవ్ చేయాలో నేను ఆలోచిస్తుంటే ఏ ఫ్లేవర్ కావాలని అడుగుతున్నావా? మీకు చల్లగా ఏదైనా కావాలి అంతే కదా? ఒక్క నిమిషం, ఇంగోండి. చల్లగా ఉంటుంది తినడానికి, మొహమాట పడకుండా అడగండి, ఇంకా చాలా ఉన్నాయి.
ఇది కనుక ఎవరైనా చూశారనుకో మన మొహాలు చూడడానికి వాళ్ళు మొహమాట పడతారు. వద్దులే వెళ్ళు.
పిన్ని ఆకలి వస్తుంది, స్నాక్స్ ఏమైనా ఉన్నాయా?
హుసే, లంచ్ చేసి కడిగిన గిన్నెలు ఇంకా ఆరలేదే, అప్పుడే స్నాక్స్ ఏంటే?
ఆకలి వస్తుంది.
సరే, పక్కింటోళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదో ఒకటి అడిగి తీసుకొస్తాను, నువ్వు వెళ్ళు.